హాయ్ అండి, ఎవ్రీ ఇయర్ మనం దీపావళి చేసుకుంటాం కదా, అసలు ఎందుకు జరుపుకుంటాం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ద్వాపర యుగంలో నరకునికి బాణాసురుడనే రాక్షసునితో స్నేహం ఏర్పడి ఆ ప్రభావమున లోకానికి హాని కలిగించేవాడు. ఒకనాడు వశిష్ఠ మహర్షి ప్రాకోశితపురంలోని కామాక్షిదేవి ఆరాధనకి వెళుతుండగా అడ్డగించి ఆలయ తలుపులు మూయించాడు. వశిష్ఠుడు కోపంతో, నువ్వు యథాగర్వంతో సజ్జనులను హింసిస్తున్నావు, నీ జన్మదాత చేతనే నువ్వు మరణిస్తావని శపించాడు. ఆ శాపానికి భయపడిన నరకుడు బ్రహ్మదేవుని కోసం తపస్సు చేసి దేవదానవుల చేత వరం లేకుండా వరమునైతే పొందాడు. ఆ వరబలం ఇంకా గర్వంతో తన శ్రేణులతో చెలరేగి ఇంద్రాది దేవతలను, 16,000 రాజకన్యలను చెరపడతాడు. అకృత్యాలను భరించలేక ఇంద్రుడు మిగిలిన దేవతలు శ్రీకృష్ణుని ప్రార్థించారు. నరకుడిని సంహరించడానికి శ్రీకృష్ణుడు కామరూప దేశానికి బయలుదేరుతుండగా సత్యభామ కూడా వెంట వెళ్ళి నరకునికి శ్రీకృష్ణునికి మధ్య యుద్ధం జరిగింది. చివరకు భూదేవి అవతారమైన సత్యభామ చేతిలో నరకాసురుడు మరణించాడు. ఆశ్వయుజ కృష్ణ చతుర్దశి నాడు రాత్రి 2 జాములకు నరకాసురుని సంహారణం జరిగింది. నరకుని పీడ వదలడంతో ఆ మిగిలిన రాత్రి భాగంలో మరనాడు దినమున పండగ జరుపుకున్నారు. ఇదేండి దీపావళి గురించి మనం తెలుసుకున్నది.